తేదీ ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. శుక్రవారం స్వాతి మరియు విశాఖ నక్షత్రాలు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. నక్షత్ర ఫలితాలు. స్వాతి నక్షత్రం ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. గెలుపు అపజయం. నెమిలి డేగ మీద, నల్ల డేగ తెల్ల డేగ మీద, పింగళ ఎర్ర గౌడు మరియు శుద్ధ కాకి మీద, పసుపు రంగు కాకి నల్లపొడ కోడి మీద, పసుపు రంగు కోడి శుద్ధ కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. విశాఖ నక్షత్రం ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. గెలుపు అపజయం. కోడి నెమలి మీద, డేగ మీద, పింగళ మీద మరియు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పసుపు రంగు కోడి డేగ మీద, ఎరుపు రంగు గౌడు శుద్ధ మైలా మీద, ఎరుపు రంగు నెమిలి పింగళ మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. శుక్రవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? శుక్రవారం రోజు ఉత్తర దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. అదేవిధంగా మనకి నిన్న కమెంట్స్ ఆధారంగానే, నిన్న చేసిన వీడియోలో కమెంట్స్ ఆధారంగానే కొన్ని బ్రదర్ అనేది డౌట్లు అడగటం అనేది జరిగింది. బ్రదర్ కాకినెమిలి పందెం అండ్ కోడి డేగ పందెం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో చేయమని చెప్పారు. వీడియో చేస్తాను నేను. ఒక కొన్ని పాయింట్స్ అనేవి చెప్పడం అనేది జరుగుతుంది బ్రదర్. కాకినెమిలి అనేది అనేక రకాల పందాల్లో వినియోగించుకునే కోడిపుంజు. కాకి పింగ్లా పందెంలో కాకినెమిలిని వినియోగించుకోవచ్చు, కాకినెమిలి పందెంలో వినియోగించుకోవచ్చు, కోడి కాకినెమిలి పందెంలో వినియోగించుకోవచ్చు. అంటే కోడి చూపు ఉంటేనే కోడి కాకినెమిలి పందెంలో వినియోగించుకోవచ్చు. ఎక్కువగా కోడి చూపు ఉంటే కోడి పింగళ పందెం కోడి పింగళ పందెంలో కూడా వినియోగించుకోవచ్చు. అదేవిధంగా అనేక రకాలుగా కూడా దాన్ని వినియోగించుకోవచ్చు. కోడి కాకి పందెంలో కూడా కాకినెమిలి అనేది వినియోగించుకోవచ్చు. దాని గురించి రకరకాలుగా ఉంటాయి. అది కుక్కటి శాస్త్రంలో చాలా ముఖ్యమైన రోల్లో ఉంటుంది కాకినెమిలి. అదేవిధంగా కోడి డేగ, కోడి డేగ కూడా దాని యొక్క కోడి చూపును బట్టి దాన్ని మనం ఐడెంటిఫికేషన్ చేయటం అనేది జరుగుతుంది. ఎదర గౌడును బట్టి నెమిలి డేగ పందెంలో వినియోగించుకోవచ్చు. ఎదర గౌడు లేకపోతే గౌడు లేకుండా నలుపు ఉంటే అది వేరే రంగు మారడానికి అవకాశం ఉంటుంది. కోడి డేగ పందెంలో కూడా వినియోగించుకోవచ్చు కోడి డేగను. కోడి డేగను కోడి డేగ పందెంలో వినియోగించేటప్పుడు పశ్చిమగల సీతువాలు కూడా కోడి డేగలు అవుతాయి. ప్రత్యేకంగా శుక్లపక్షంలో సోమవారం రోజు ఆదివారం మధ్యాహ్నం కోడి డేగ పందెంలో సీతువాలు అనేవి హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తాయి. నూటికి తొంభై తొమ్మిది శాతం విజయం సాధిస్తాయి. దానికి సీతువాకి బాగా పశ్చిమ కలిగి ఉండి ఏ రెక్కలు ఏ ఈకలు లేకపోతే అది డేగగా పోట్లాడుతుంది. కోడి డేగగా కూడా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కోడి డేగ పందెంలో ఎరుపు రంగు కక్కిరాయలు కూడా కోడి డేగలుగా పోట్లాడతాయి. వాటి గురించి ఒక వీడియో మీరు అడిగిన దాని ప్రకారమే నేను వీడియో అనేది తయారు చేయడం అనేది జరుగుతుంది. ఒక బ్రదర్ అనేది చెప్పారు, ఎర్ర కోడి మరియు నల్లపొడ కోడి గురించి చెప్పావన్నా చెప్పావు అర్థం కావటం లేదు. ఓకే బ్రదర్, నీకు ఎర్రపొడ కోడి అంటే ఎదర బోర మొత్తం ఎరుపు ఉండి లోపల మెడలో మరియు నడుము మీద కోడి చూపు అనేది ఎక్కువగా ఉంటే మనం ఎర్రపొడ కోడి అంటాం. నల్లపొడ కోడి అంటే ఎదర బోర మొత్తం నలుపు ఉండి మెడలో కోడి చూపు ఉంటే ఎక్కువగా ఎక్కువ పరిమాణంలో కోడి చూపు ఉంటే అది నల్లపొడ కోడి అంటాం. ఇప్పుడు కోడి వచ్చేసి మనం గమనించుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పుడు కోడి అనేది రెండు రంగులు ఉంటుంది. చాలామంది వేరే విధాలుగా చెబుతుంటారు. కోడి పుంజు అనేది రెండు రంగులు ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మనం కోడి డ్యాగ్నే తీసుకున్నాం. ఒక కోడి డ్యాగను తీసుకుంటే దానికి కోడి చూపు ఎక్కువ ఉంటే అది కోడి అవడానికి అవకాశం ఉంటుంది. డ్యాగ పశాలు ఎక్కువగా ఉంటే అది డ్యాగ అవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎదురు కోడిని పెట్టి కూడా దాని యొక్క రంగుని మారటానికి అవకాశాలు ఉంటాయి. ఎదురు ఎక్కువ కోడి చూపున్న కోడి డ్యాగ పెడితే ఇదేమవుతుంది, డ్యాగ పోట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. కానీ మనం పెట్టింది కోడి డ్యాగ పందెంలోనే, కానీ అది కోడి డ్యాగ పోట్లాడడానికి అవకాశాలు అనేవి తక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. వీటి గురించి కూడా నేను క్లారిటీగా ఒక వీడియో అనేది చేసి పెడతాను బ్రో. ఒక బ్రదర్ అనేది చెప్పింది, అన్నా నా కోడి అబ్రాసు కానీ రెక్కల పైన ఎరుపు ఉంటుంది మరియు ఎర్రగోడు ఎర్రగోడు పేక ఉంటుంది, నడుము మీద లైట్గా పసు పసుపుగా పసుపు రంగుగా పసుపు అనేది ఉంటుంది, తోకల్లో రెండు తెల్లేగలు ఉంటాయి. నేను బ్రదర్కి చెప్పేది ఏంటంటే, కోడి పుంజుని అబ్రాసులు అనేవి రకరకాలుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కొన్ని కాకినెమలుగా పోట్లాడతాయి, కొన్ని కోడి కాకులుగా పోట్లాడతాయి, కొన్ని నెమిలి డేగలో ఉపయోగపడతాయి, అదేవిధంగా కొన్ని కాకి డేగ పందెంలో ఉపయోగపడతాయి, కొన్ని కాకి పింగళ పందెంలో ఉపయోగపడతాయి. ఈ అబ్రాసులు మనం ఎంచుకునేటప్పుడు వాటిని మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నెమిలి డేగ పందెంలో నెమిలి డేగ పందెంలో నెమిలి మీద ఎగరేసి వాటి యొక్క కదలికలను చూసుకోవాలి. కదలికలు అంతగా బాగోపోయినప్పుడు అది కోడి పుంజు నెమిలి డేగలో పనికిరాదు. అదేవిధంగా కోడి పింగళాలో దాని యొక్క కదలికలు చూసుకోవాలి, ఎలా ఉన్నాయి. కోడి డే కోడి పింగళ పందెంలో ఎక్కువగా విజయాలు సాధించేవేంటి, కోడికాకులు మరియు సీతువాలు మరియు కాకినెమిలిలో కోడి చూపులు ఎక్కువగా ఈ విజయాలు సాధిస్తుంటాయి. అప్పుడు మనం దీన్ని అబ్రాస్ అనే దాన్ని బ్రదర్ ఒక అబ్రాస్ని దాని మీద కదలికలు అనేవి పెట్టుకుంటే అది ఏది ఎక్కువగా కదలికలు అనేవి ఉంటుంది, ఏ జాములు దాని యొక్క కదలికలు పెరుగుతూ ఉంటాయి, ఏ జాములు దాని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయి, వీటన్నింటిని అబ్జర్వ్ అబ్జర్వ్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎందుకంటే ఫోటోలో మీరు పెట్టినా సరే నాకు వాట్సాప్లో కోడిపుంజు అంత క్లారిటీ కలర్ అనేది ఐడెంటిఫై చేయడం కొంచెం కఠినమవుతుంది. మిగతా కోళ్ళను కలర్ ఐడెంటిఫికేషన్ చేయడం చాలా ఈజీ. అబ్రాసులను కొంచెం జాగ్రత్తగా ఐడెంటిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది బ్రో. మీకు నా ఫోన్ నెంబర్ మీకు కమెంట్స్లో నేను సెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఒకసారి పర్సనల్గా మీరు మాట్లాడితే నేను దాని యొక్క డీటెయిల్స్ అనేవి కూడా చెప్పడం అనేది జరుగుతుంది. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు నెమిలి డేగ. నెమిలి డేగ ఎర్రనెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్ర బ్రాస్ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమిలి డేగ. కోడి నెమిలి డేగ అంటే తెల్లకాళ్ళు ఉండి ఎదర బోర మొత్తం డేగ గౌడ్ అనేది ఉండి మెడలో కోడి చూపు, నడుములో కోడి చూపు మరియు డేగ పశ్చిమ మెడపైన, రెక్కల పైన మరియు నడుము పైన డేగ పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉంటాయి. మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, బ్రదర్ ఎర్రనెమిలి మరియు కోడి నెమిలి డేగ అనేది పందెం కుదిరితే వాటి యొక్క విజయాలు ఏ విధంగా ఉంటాయి? బ్రదర్ నేను చూడటం అనేది జరుగుతుంది. నెమిలి డేగ పందెంలో ఎర్రనెమిలి అనేది శుద్ధ ఎర్రనెమిలి అయి ఉండాలి. ఎర్రనెమిలి అంటే ఎలా ఉండాలి? మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, ఎదర బోర మొత్తం ఎరుపు, ఈ రెక్కల పైన ఎరుపు, ఇవన్నీ పూర్తిగా ఉన్నప్పుడే అవి కదులుతూ ఉంటాయి. ఈ కదలికల మీద ఆధారపడి ఉంటుంది. రెండు దగ్గర దగ్గర రంగులు పడినప్పుడు వాటి యొక్క బలాలు, వాటి యొక్క కదలికలే విజయాలు సాధించడానికి దోహదపడతాయి. అదేవిధంగా నేను అపజయంలో పెట్టినవి కోడి పుంజులు ఎదురుపడినట్లయితే మీరు విజయం సాధించడానికి అతి సులువుగా విజయం సాధించగలుగుతారు. ఎర్రడాగ ఎర్రడాగ మరియు ఎర్ర ఎర్ర రసంగులను కూడా ఈ పందెంలో వినియోగించుకోరు. రసంగి ఎప్పుడు కూడా నెమలిగా పోట్లాడటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డేగలో ఎర్రనెమిళ్లను వినియోగించుకోవడం వల్ల విజయం సాధించడానికి అవకాశాలని ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకి పింగళ. ఈ శుక్రవారం రోజు ప్రత్యేకించి ఈ కాకి పింగళ కొంతమంది కొన్ని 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 పుస్తకాల్లో అయితే డేగా పింగళ అని రాయటం అనేది జరుగుతుంది, కానీ వాస్తవంగా జరిగేది కాకి పింగళ. ఈ శుక్రవారం చాలా ప్రత్యేకత ఉంది. ఈ ముసుగు రంగులో పెట్టే కోడిపుంజు ఓటం అనేది అతి తక్కువ పర్సెంట్ ఉంటుంది. కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై ఐదు శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి నెమలి విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉంటాయి. పింగళ కాకి పింగళాలో పింగళాలు వినియోగించుకోవాలంటే కేవలం నల్లబొట్లు పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే అది కోడి కాకిగా మరియు కాకి పింగళాలో పోట్లాడడానికి ఉపయోగపడుతుంది. కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళలో ఈ ఫోటోలో పెట్టిన పచ్చకాకులు నల్ల కాళ్ళు, నల్ల కళ్ళు, నల్ల ముక్కు ఉన్న ఇంత పశ్చిమ కలిగిన కోడి కాకు పచ్చకాకి ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. ఈ పందెంలో ఈ రంగు అనేది చాలా ఇంపార్టెంట్ కలరు. దీన్ని మనం వినియోగించుకోవడం వల్ల నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొంభై శాతం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కేవలం ఓన్లీ ఒక శుక్రవారం రోజు నాడునే. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడి నెమలి. ఈ కోడి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి నెమలి కోడి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ అంటే బాగా పశ్చిమ గల సీతువాలు ఇవి, ఎందుకంటే కోల్డ్గా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఇదే పందెంలో కోడి రసంగులను కూడా వినియోగించుకోవచ్చు. కోడి నెమలి పందెంలో కోడి రసంగులు కూడా ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. కోడి నెమళ్ళ మీద కూడా విజయాలు సాధించడానికి కూడా కోడి రసంగులకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో ఈ ఫోటోలో పెట్టినవి కూడా రెండు తెల్ల కోడి నెమళ్ళే. మరియు కోడి రసంగులను మరియు తెల్లగోళ్ళను కూడా వినియోగించుకోవచ్చు. ఎక్కువ శాతం దేనికైతే ఎక్కువ తెలుపు అనేది ఉంటుందో ఆ కోడి కోడి నెమలిని వినియోగించుకోవటం వల్ల విజయం ఎక్కువగా సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళాలో ఎక్కువగా విజయాలు సాధించేవి ఎర్ర బ్రాసులు. ఎర్ర బ్రాసు విజయం తొంభై తొమ్మిది శాతం, కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పశ్చిమ డేగలు. పశ్చిమ డేగ అనేది డేగా పింగళాలో ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి.
ఇవి పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీరు తక్కువ పశ్చిమి కలిగిన కోడి పుంజులను మరియు లోన ఎక్కువ కోడి చూపున్న కోడి పుంజులను అంతగా విజయాలు సాధించవు. డేగా పింగళాలో కోడి చూపు అనేది తక్కువ పరిమాణంలో ఉంటే మంచిది. ఎక్కువ పరిమాణంలో ఉంటే అవి కోళ్ళు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి డేగా పింగళాలు విజయాలు అంతగా సాధించడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఎర్ర ఎర్ర కక్రాయలు, ఎర్ర పింగళ పొడి ఉన్న ఎర్ర కక్రాయలు కూడా డేగా పింగళ పందాల్లో విజయాలు సాధిస్తూ ఉంటాయి. కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కోడి నెమళ్ళు మీకు నెమలి పింగళాలు కూడా వస్తానికి అవకాశం ఉంటుంది. అప్పుడు అది నెమలి పింగళ అయితే పింగళాకు కూడా పందెం ఉంది కాబట్టి కొంచెం కఠినమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎర్రడేగ ఎర్రడేగ మరియు ఎర్ర రసంగులు కూడా వినియోగిస్తారు. లోపల లైట్ కోడి చూపున్న వాటిని కూడా ఇందులో వినియోగిస్తారు. కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. పింగళ డేగా పింగళాలో ఎక్కువగా ఎర్రబొట్ల పింగళాన్ని వినియోగించుకోవాలి. నల్లబొట్ల పింగళాన్ని వినియోగ నల్లబొట్ల పింగళాను కాకి పింగళాలు మరియు ఎర్రబొట్లు ఉన్న పింగళాను డేగా పింగళాలో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కోడి డేగ పందెంలో కూడా మరియు కోడి పింగళా పందెంలో కూడా వినియోగించుకోవచ్చు. కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు డేగ పింగళాలో ఎర్ర బ్రాసులు మరియు పశ్చిమగల డేగలను వినియోగించుకోవచ్చు. ఎర్ర బ్రాసులు ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. కానీ ఎర్ర బ్రాసుకు ఉండవలసిన లక్షణాలు ఏంటి అంటే మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాలి. అబ్రాసు పశ్చిమి ఎక్కువగా ఉండటం అనేది ఎక్కువగా ఉంటుంది. నార్మల్ డేగ పశ్చిమ పశ్చిమ డేగల కన్నా కూడా అబ్రాసు పశ్చిమ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. పశ్చిమ డేగలు కూడా ఎక్కువ పశ్చిమ ఉన్న డేగలను మనం వినియోగించుకున్నట్లయితే ఎర్ర అబ్రాసుల మీద కూడా మనం విజయాలు సాధించడానికి తక్కువ అవకాశాలు అనేవి ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కోడికాకి. కోడికాకి పందెంలో ఎక్కువగా విజయాలు సాధించేవి కోడి పచ్చకాకులు. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్ర నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, ఎర్ర నెమలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవటం వల్ల విజయం ఎక్కువగా సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఈ రోజున ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి.